ఈరోజు వీడియోలో చాలా రుచిగా ఉండే పనస గింజల కూర రెసిపీని షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఈ కూర అయితే సూపర్ అదిరిపోతుంది. మరి ఎలా చేసుకోవాలో సింపుల్గా చూపించేస్తాను. ముందు ఈ పనస గింజల్ని బాగా ఎండనివ్వాలండి. అప్పుడే పైన ఉన్న తొక్క ఈజీగా వచ్చేస్తుంది. అందుకని మూడు నాలుగు రోజులు ఎండలో పెట్టుకొని తర్వాత పైన ఉన్న ఈ తొక్కను తీసేయాలి. నేను ఇక్కడ ఈ గిన్నెడు పనస గింజల్ని తీసుకొని ఇవి మునిగేంత నీళ్ళని వేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తున్నాను. ఈ గింజలు చక్కగా ఇలా ఉడికిన తర్వాత కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె, కాస్త జీలకర్ర, లవంగం, దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి అలానే ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కొత్తిమీర, రుచికి తగ్గ ఉప్పు వేసి ఉల్లిపాయలు చక్కగా వేగేంత వరకు వేయించి తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. రెండు మీడియం సైజ్ టమాటాల్ని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. టమాటా చక్కగా వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసి వీటిని వేగనివ్వాలి. ఈలోపు ఒక చిన్న కప్పు ఉడికించిన పనస గింజల్ని తీసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మిగిలిన పనస గింజల్ని వేసి వీటిని కాసేపు వేగనివ్వాలి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న పనస గింజల పేస్ట్ని కూడా వేసేయండి. అలానే గింజల్ని ఉడికించిన నీళ్లు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసేయండి. గ్రేవీ ఇలా కాస్త దగ్గరికి ఉడికిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ గరం మసాలాని వేసి ఇంకో రెండు నిమిషాలు ఉడికించి కొత్తిమీర వేసి దించేయండి. దీంతో అన్నం కానీ చపాతీ కానీ తినచ్చు. అన్నంలోకైతే చక్కగా ఈ కూర గ్రేవీ కలిపేసుకొని పిక్కల్ని నంచుకొని తింటే సూపర్ ఉంటుంది.